చెప్పండి వర్మ గారు.
ఏంటి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తా మాట్లాడడం? సరే, నార్మల్గా మాట్లాడొచ్చు, ఏదో పాలేరే చేసేసారు ఆయన్ని.
వర్మ గారు, నేను 2024 ఎన్నికల సమయంలోనే ఈ మూడు రాజకీయ పార్టీలు కూటమిగా ఏర్పడినప్పుడు ఆ కూటమి మీద వైసీపీ పార్టీ ఆరోపణలు చేస్తున్నప్పుడే నేను చెప్పా, నాలుగావుల కథ, ఒక పులి నాలుగు ఆవులు. నిజానికి ఏంటంటే 2019లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ విడివిడిగా పోటీ చేసే ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
అవును.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే పులి వచ్చి మూడు ఆవులను వేటాడింది. మళ్ళీ ఆ తప్పిదం జరగకూడదని 2024లో మూడు ఆవులు ఏకమయ్యాయి. ఏకమైందని కూడా ప్రజలు కోరారు. మాలాంటి కూడా పదే పదే కోరాం, మూడు రాజకీయ పార్టీలను వేడుకున్నాం, రాష్ట్రం కాపాడాలంటే మూడు రాజకీయ పార్టీలు ఒకటిగా ఉండాలి అని. మూడు ఆవులు ఏకమైంది, దాంతో పులి ఓడిపోయింది లేదా పారిపోయింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మూడు ఆవులు విడిపోతే పులికి లాభం అవుతుంది. ఎప్పుడు కూడా పులి అలాగనే చూస్తుంది, ఆవులు కలిసి ఉండకూడదనని. కాబట్టి ఏదో ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజానికి నాకు తెలిసి కుటుంబం అన్న తర్వాత తల్లి, తండ్రి, పెద్ద కొడుకు ముగ్గురు సమంగా ఉంటే కుటుంబం పచ్చగా, కూతుళ్ళకి పెళ్ళిళ్ళు అయితే, కొడుకులకు పెళ్ళిళ్ళు అయితే మనవలు మనవరాళ్ళు వస్తారు. విడిపోయారనుకోండి భార్యాభర్తలు కానీ పెద్ద కొడుకు కానీ, కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. కుటుంబం కలిసి ఉండాలనేది మాలాంటి వాళ్ళ కోరిక, కూటమి పార్టీల కోరిక. విడిపోవాలి అనేది ఇతర పార్టీల కోరిక. మరి ఏమవుతుందనేది మరి చూడాలి. నాకు తెలిసి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న వాతావరణం మూడు పార్టీలు కలిసి ఉండటానికే ఉంది తప్ప విడిపోయే అవకాశాలు లేవు, లేవు, లేవు. ఇంకో మాట కూడా ఏంటంటే రాజకీయాలలో లేదా ఎన్నికల్లో పొత్తు అనేది ఒక రాజకీయ ధర్మం అండి. అది చెయ్యకూడని పనేం కాదు. అలా అనుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా పొత్తు పెట్టుకున్నారు 2004లో, కేసీఆర్తో పెట్టుకున్నాడండి. రాష్ట్ర విభజన కోరుకున్న కేసీఆర్తో పొత్తు పెట్టుకున్నాడు, కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళీ 2009 వచ్చేసరికి ఒంటరిగానే పోటీ చేశాడు. పొత్తు అనేది ధర్మం. యూపీఏ గవర్నమెంట్లో ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం, ఆయా రాష్ట్రాల్లో కూడా పొత్తులు పెట్టుకున్నారు. కాబట్టి నాకు తెలిసి వైసీపీ పార్టీ పొత్తులు జోలికి పోకూడదండి. పవన్ కళ్యాణ్ పాలేరు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఊడిగం చేస్తాడు, ఆయన ముఖ్యమంత్రి కాడు. ఇప్పుడు మీకెందుకు ఆగోవాలా? మీరు అవ్వండి ముఖ్యమంత్రి.
ఆయన కాడు, మీరు అవ్వండి, అయ్యారు కదా, మళ్ళీ అయ్యే అవకాశం ఏమైనా ఉంటే అవ్వండి. అందుకని కేవలం పవన్ కళ్యాణ్ వ్యక్తిగత దోషం చేయటం మూలానే గత ఎన్నికల్లో కసికసిగా ఓట్లేశారు పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు కానీ ఆయన అభిమానులు కానీ. నిక్కరగట్టిన కుర్రోడు కూడా గుద్ది అవతలేశాడు పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే ఆ కూటమిని చీల్చాలని ఎక్కడో పద్మనాభం గారిని తెచ్చారు, ఆయన పేరు మార్చారు, ఇంకో పెద్ద ఆయన తెచ్చారు, కాపు సామాజిక వర్గ నాయకులు తెచ్చారు, మాట్లాడిచ్చారు. ఇప్పుడు ఇవన్నీ అనవసరం. మీరు మంచి చేస్తే ప్రజలకు ఓట్లు మీకు వేస్తారు, మీరు మంచి చేయకపోతే మీకు ఓట్లు వేయరు. రేపైనా అంతే, 24లో కూటమి ప్రభుత్వం ప్రజల ఆశీస్సులు పొంది, ప్రజల మన్ననలు పొంది, ప్రజలకు చేరువుగా ఉంటే మీరు కట్టబెట్టుకున్నా వైసీపీ రాదు. కూటమి పార్టీ తప్పు చేస్తే తప్ప, కూటమి పార్టీ ఏదైనా తప్పు చేస్తే తప్ప మీకు భిక్ష అవుతుంది తప్ప, మీరేదో డైలాగులు పలికినంత మాత్రాన మేము వచ్చేస్తాం, మీరు పుస్తకాలు పెట్టుకొని పేర్లు రాసుకొని వాడిని లేపేద్దాం, వీడిని లేపేద్దాం, వీడిని పొడిచేద్దాం, వాడిని పొడిచేద్దాం అంటే సాధ్యపడదు, సాధ్యపడదు. అసలు నిజానికి ఏంటంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, పరిశ్రమలు రావాలి, నిధులు రావాలి, కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు తేవాలి.
ఓకే ఓకే బాలకోటి గారు, ఏంటి
ఆ పని ఏదైనా చెయ్యండి ప్రతిపక్ష పార్టీగా బాగుంటుంది.
ఓకే బాలకోటి గారు, ఈ పులివెందుల పంచాయతీ ఏంటి?
వర్మ గారు,
500 కోట్లు ఖర్చుకి సన్నాహాలు చేస్తున్నారట, ఓటుకి 20,000 అట, 20 కాదు 50,000 ఇస్తారని చెప్పి చిన్నపరెడ్డి గారు అంటున్నారు.
అబద్ధమే అండి అది. అంత 500.
మీకు మేము వర్మ గారు నా దృష్టిలో పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక సముద్రంలో ఇసుక రేణు అండి. ఆ జడ్పీటీసీ తెలుగుదేశం పార్టీకి వచ్చినా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వానికి కానీ లాభము లేదు, వైసీపీ పార్టీకి వచ్చినా వైసీపీకి లాభమే లేదు.
మరి ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారు?
అక్కడ స్థానికంగా నాయకుల యొక్క బలాబలాలండి అవి. స్థానికంగా అది పులివెందుల కాబట్టి, ఆ పులివెందుల నేలలోనే ఆ స్వభావం ఉంది కాబట్టి, తొడగొట్టుకోవడం తెలుసు కాబట్టి వైసీపీని ఓడించకూడదని స్థానిక టీడీపీ నాయకులు, టీడీపీని ఓడించకూడదని స్థానిక వైసీపీ నాయకులు వాళ్ళు జరుగుతున్న ప్రజా ఎన్నిక. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే గొడవలు లేకుండా, ఏదన్నా కక్షలు రాకుండా, ఇబ్బందులు జరగకోకుండా అక్కడ ప్రశాంతమైన ఎన్నికలు నిర్వహిద్దామని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మీరు అన్నట్టుగా 500 కోట్లు పెట్టకపోయినా కూడా కనీసం 5 కోట్లైనా సరే పెడతారు ఆ జడ్పీటీసీ ఎన్నికలకి. ఇప్పుడు డబ్బులు లేకుండా ఎన్నికలు జరుగుతుందే కానీ నేను లేవు లేవు అని అన్నా కుదరదు. కానీ ఏంటంటే అంత ప్రాధాన్యత కలిగిన ఎన్నికైతే కాదు. ముఖ్యమంత్రి గారు ఏదో దాన్ని ఏదో గెలిచేద్దాం, పవన్ కళ్యాణ్ గారు గెలిచేద్దాం లేకపోతే మనకు పోతుందని కానీ, అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేదో ఓడిపోతే నా పరువు పోతుందని కాదు. అది స్థానికంగా బీటెక్ రవి గారు భార్య పోటీ చేసింది, అక్కడేమో మన సతీష్ రెడ్డి ఉన్నాడు, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఎమ్మెల్సీనే. బలాబలాలు చూసుకుంటున్నారు. కాకపోతే ప్రశాంతంగా ఓట్లు జరగాలి. దాని మూలాన్ని ఏదో రాష్ట్రంలో తల్లకిందులు అయిపోయి ఇప్పుడు గబాని ఇప్పుడు జడ్పీటీసీ వైసీపీకి వచ్చింది అనుకోండి, అంటే కూటమి ప్రభుత్వం పార్టీ మీద ప్రజలందరూ వ్యతిరేకత వ్యక్తం చేసినట్ట, అలా ఏం కాదు కదా, అంత పరిస్థితి ఉండదండి.
అంత సీరియస్గానే ఇప్పుడు ఆ ఎన్నికలు కాదండి, అంత సీరియస్గానే జరుగుతున్నాయి కదా. ఇప్పుడు అక్కడ గొడవలు జరుగుతున్నాయి, అప్పుడే నరుక్కుంటున్నారట, వేట గొడవలతో పులివెందుల వీధుల్లో పరుగులు పెట్టిస్తున్నారట, నిజమా?
ఏం పోలేదు సార్.
అంటే అంటే ఆ పులివెందుల యొక్క నేల స్వభావం అది వర్మ గారు. మనం వేట కొడవలు పట్టుకోకపోతే తప్పు పట్టాలి, వేట కొడవలు పట్టుకుంటే తప్పే ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డిని వేట కొడవలతో గొడ్డలతో నరికితేనే ఇప్పటికే న్యాయం జరక్క సునీతారెడ్డి గారు తప్పు చేసిందా లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి తప్పు చేసిందా, ఎవరికి శిక్ష వేస్తున్నారు అని ఆవేదన చెందుతుంది. 6 ఏళ్ళు అయ్యిందండి. ఒక ఆడబిడ్డ తన తండ్రిని కోల్పోయి రక్తం అడుగులో న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూ అన్న ముఖ్యమంత్రిగా ఉండి సిబిఐ దర్యాప్తు జరిగి నిజంగా కనుక ఏ ఆడకూతురుకు రాని కష్టాలు సునీతారెడ్డికి వచ్చినాయండి. నాడు సతీ సావిత్రిని చూసా, మళ్ళీ కలియుగంలో వైఎస్ సునీతారెడ్డిని చూస్తున్నా. ధర్మరాజు వెంటబడి నా సతీ సావిత్రిని విజయం సాధించిందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెంటబడ్డా సరే, లేదా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అయినా సరే సునీతారెడ్డి గారికి మాత్రం న్యాయం జరగలేదండి. ఇది రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన సత్యం. మరి న్యాయస్థానాలు మనకి ఏం న్యాయం చేస్తాయా, సిబిఐ ఏం న్యాయం చేస్తా చూడాలి. ఎందుకంటే అంత తెరిచిన పుస్తకం అండి వైఎస్ వివేకానందరెడ్డి హత్య అనేది తెరిచిన పుస్తకం. వైఎస్ వివేకానందరెడ్డి కుక్కను చంపారు, వైఎస్ వివేకానందరెడ్డి కుక్కను చంపినట్టు వైఎస్ వివేకానందరెడ్డిని చంపారు. అసలు ఆ ఘాతుకమే మహాదారుణం. వైఎస్ వివేకానందరెడ్డి కడుపును పుట్టిన ఆడకూతురు ఎవరైనా మగబిడ్డ అయినా సరే తప్పనిసరిగా పోరాడక తప్పదు. ఎందుకంటే తండ్రిని కోల్పోయిన బిడ్డ కాబట్టి దానికే న్యాయం జరగలేదు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఆ నేలకున్న స్వభావం సార్. ఆ పులివెందుల, మేము పులివెందుల వెళ్ళిన వాళ్ళమే. మరి విధంగా ఏంటంటే వాళ్ళంతా రాజులు, రాజ్యాలు, సామంతులు, సామంతరాజుల్లాగా ఉంటుంది.
మీరు వెళ్ళారా పులివెందుల?
ఆయన ఒక మాట అడుగుతా, వర్మ గారు ఒక మాట అడుగుతా, అసలు 1978 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పులివెందుల ఎమ్మెల్యేగా ఎలా ఉండగలుగుతున్నాడు ఒక్కసారి కూడా ఓడిపోకుండా?
మీరు దేనికి వెళ్ళారండి పులివెందుల? కాదండి, మీరెందుకు పులివెందుల వెళ్ళారు?
ఒకసారి
నా మాట వినండి, మీరెందుకు పులివెందుల వెళ్ళారు?
ప్రజానాయకులు అంతే ఉంటారు సార్. బాలకోటయ్య గారు, ప్రజానాయకులు అంతే ఉంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు ఇస్తానండి, మీరు క్రాస్ టాక్
ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం ముసుగులో మీరు
ఏది
చేయకండి.
బయటకు వచ్చిన వాళ్ళు కాబట్టి
వేట కొడవలు పట్టుకోనా? వేట కొడవలు పట్టుకుని ఉంటారా
అదేలే వేట కొడవలు
ఇప్పుడు ఎన్నిక జరగలేదు
ప్రజానాయకులు?
పట్టుకొని వచ్చారా, లేకపోతే మూడు పంటల పొలాన్ని
పులివెందుల్లో. ఎప్పుడో దౌర్జన్యము ఆ పులివెందుల్లో
కాదండి,
సర్వనాశనం చేశారా?
రిగ్గింగే కదా, రాజశేఖర రెడ్డి నేర్పిన విద్య కదా.
ఎవరు చేశారో అమరావతి అనే దాని కింద మిమ్మల్ని అడ్డం పెట్టుకొని,
కాదన్నా, అన్న అన్న
రాజశేఖర రెడ్డి హయాంలో
జేఏసీ చైర్మన్ గా మిమ్మల్ని అడ్డం
చిన్నపరెడ్డి అన్న,
జగన్మోహన్ రెడ్డి హయాంలో మొదటి ఎన్నిక జరుగుతుంది ఇక్కడ.
పెట్టుకొని మూడు పంటలు పండేటటువంటి పంటని పెట్టి కూడా మీరు ఇంకా
చిన్నపరెడ్డి అన్న, ఓ చిన్నపరెడ్డి అన్న,
ఎన్నిక
ప్రశాంతంగా మాట్లాడగలుగుతా ఉన్నారు.
చిన్నపరెడ్డి అన్న, చిన్నపరెడ్డి అన్న, నువ్వు అభిమానించే రాజశేఖర్.
ఏం పర్వాలేదు సార్ ప్రజలు.